హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Famousmadboys. Congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు Guarantee లో భాగంగా మిగిలిన నాలుగు Guarantee కి సంబంధించి ఒక ఫామ్ విడుదల చేయడం జరిగింది. రేపు నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారు. దీంట్లో ఉన్న పూర్తి వివరాలు పిన్ టు పిన్ మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవి రెండు భాగాలుగా ఉన్నాయి. నాలుగు Guarantee కి సంబంధించి ఎక్కడెక్కడ ఏం ఫిల్ చేయాలి డీటెయిల్స్ మొత్తం మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఇప్పుడు. సో ఇది ఫామ్ చూడండి పూర్తిగా. ఇంకోటి కూడా ఉంది, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు ఇప్పుడు. Telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన రేపటి నుంచే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి నెక్స్ట్ మంత్ ఆరో తారీఖు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకోవడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అంటే రేపటి నుంచి రేపటి నుంచి ఆరో తారీఖు వరకు నెక్స్ట్ మంత్ ఉంది. సో కుటుంబ వివరాలు నెక్స్ట్ తీసుకుందాం. దరఖాస్తుదారుని వివరాలు, దరఖాస్తు సంఖ్య అంటే వాళ్ళు వేసుకుంటారు అనుకుంటా ఇది. తర్వాత దరఖాస్తుదారుని ఫోటో, మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ దరఖాస్తుదారుని ఎవరి పేరు మీద పెడదాం అనుకుంటారో వాళ్ళ పాస్పోర్ట్ ఒకటి ఇక్కడ అందించాలండి. తర్వాత దరఖాస్తుదారుని ఇంటి యజమాని, మీ ఇంట్లో ఏ యజమాని అయితే ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే మగవాళ్ళు, ఆధార్ కార్డులో ఉన్న విధంగా పూర్తి పేరు రాయాలి ఇక్కడ ఇంటి పేరుతో సహా. తర్వాత మీరు స్త్రీ అయితే స్త్రీ, తర్వాత పురుషుడు అయితే పురుషుడు, ఇతరులు అయితే ఇతరులు, ట్రాన్స్జెండర్ ఉంటారు కదా వాళ్ళైతే వాళ్ళని పెట్టుకోవాలి. మీ క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, లేదా బీసీనా, మైనారిటీనా, ఇతరునా టిక్ మార్క్ చేసుకోవాలి. తర్వాత పుట్టిన తేదీ, పుట్టిన తేదీ సపోజ్ ఎలా వేసుకుంటారు, పదకొండో తారీఖు తొమ్మిదో నెల పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, అలా వేసుకోవాలి. తర్వాత ఆధార్ నెంబర్ ఐదో నెంబర్, ఐదోది మీ ఆధార్ కార్డులో ఉంటుంది కదా పూర్తి నెంబర్ పన్నెండు నెంబర్లు, అది కంప్లీట్గా ఎక్కడ మిస్ చేయకుండా కరెక్ట్గా రాయండి. తర్వాత రేషన్ కార్డ్ నెంబరు, మీ రేషన్ కార్డులో నెంబర్ ఉంటుంది కదా పూర్తి నెంబర్, అది ఇక్కడ రాయాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్, యజమాని మొబైల్ నెంబరా మీ ఇంట్లో మొబైల్ నెంబర్ అనేది మీరు డిసైడ్ చేసి రాయండి, లేదా మీ ఆధార్ కార్డు లింక్ అయిన నెంబర్ రాస్తే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. తర్వాత వృత్తి, ఈ దరఖాస్తుదారుని పేరు ఉంటుంది కదా ఆ వృత్తి, లేడీ అయితే లేడీ, మగవారైతే మగవారు, వాళ్ళ వృత్తి ఏం చేస్తారనేది ఇక్కడ రాయాలి. సపోజ్ డైలీ డైలీ లేబరా, లేకపోతే ఏమన్నా వడ్రంగ పనా, ఇంకా అట్లాంటివి ఉంటాయి కదా మీ, అవి రాసుకోవాలి. తర్వాత కుటుంబ సభ్యుని వివరాలు చూడండి క్లారిటీగా, క్రమ సంఖ్య వేసి పేరు, ఎంతమంది ఉంటారు. తర్వాత దరఖాస్తుదారుని సంబంధం, ఈ దరఖాస్తుదారు ఉన్నారు కదా, ఈ దరఖాస్తుదారుతో కుటుంబ సభ్యులు ఏ సంబంధంతో కలుగుతున్నారు. తర్వాత లింగం, ఆడవాళ్ళ మగవాళ్ళ, తర్వాత వాళ్ళ యొక్క పుట్టిన తేదీ రాయాలి ఇక్కడ. తర్వాత మిగిలిన వాళ్ళ యొక్క పూర్తి ఆధార్ నెంబర్ రాయాలి. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు మనం తీసుకుందాం ఇంటి నెంబరు, మీది మీ ఇంటి నెంబరు ప్లస్ ఏ ఏరియాలో ఉంటున్నారో ఆ ఏరియా పేరు. తర్వాత గ్రామము, మున్సిపాలిటీ, మీది గ్రామం అయితే గ్రామం, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ రాయండి. వార్డు నెంబర్ ఏ వార్డులో ఉంటున్నారో రాయండి. తర్వాత మండలం, తర్వాత జిల్లా, ముప్పై మూడు జిల్లాలో ఏ జిల్లా అయితే ఆ జిల్లా రాయండి. అభయహస్తం Guarantee లబ్ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు ఇట్లా టిక్ మార్క్ చేయని ఇచ్చారు. రెండో ఫామ్ అనమాట ఇది, రెండో పేపర్లో ఉంటుంది ఇది. ఫస్ట్ మహాలక్ష్మి పథకం, తర్వాత రైతు భరోసా పథకం, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం, నెక్స్ట్ వచ్చి ఇంకా గృహజ్యోతి పథకంలోనే చేయూత పథకం ఇంకోటి ఉంది, చూద్దాం మొత్తం చూద్దాం. ఫస్ట్ మహాలక్ష్మి పథకం తీసుకుందాం. ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం కోసం ఇక్కడ టిక్ మార్క్ చేయాలని ఇచ్చారు. నెక్స్ట్ రెండోది ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కావాలంటే ఇక్కడ టిక్ మార్క్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ తీసుకోవాలి. మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది కదండి, బుక్ చేసుకునేటప్పుడు నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ రాయాలి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, మీరు ఏ గ్యాస్ తీసుకుంటున్నారు, ఇండియన్ గ్యాసా లేదా భారత్ గ్యాసా అలా ఉంటుంది కదా, ఆ గ్యాస్ పేరు ఇక్కడ రాయండి, కంపెనీ పేరు. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, ఒకవేళ సంవత్సరానికి మీరు ఎనిమిది సిలిండర్లు యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఎనిమిది ఎనిమిది లేదా ఏడు అయితే ఏడు, ఆరు అయితే ఆరు సిలిండర్లు ఒకవేళ ఎక్స్ట్రా యూజ్ చేస్తుంటే అక్కడ వేయాలి మొత్తం ఇక్కడ. నెక్స్ట్ నెక్స్ట్ రైతు భరోసా పథకం ఉంది కదా, ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు కావాలంటే రైతు, మీరు రైతు అయితే రైతు ఇక్కడ టిక్ మార్క్ చేయండి, కౌలు రైతే కౌలు రైతు ఇక్కడ టిక్ మార్క్ చేయండి. పట్టాదారు పాసు పుస్తకం నెంబర్ రాయాలి. మీకు రైతులకు పట్టాదారు పాసు పుస్తకం ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ పూర్తిగా రాయండి. సాగు చేస్తున్న భూమి వివరాలు ఇక్కడ రాయాలి. నెక్స్ట్ వ్యవసాయం కూలీలు ఏటా పన్నెండు వేలు ఇస్తా అంటారు కదా, అది కావాలంటే మీరు కూలీలు అయితే ఇక్కడ టిక్ మార్క్ చేయండి. మీకు ఒక కార్డు నెంబర్ ఉంటుంది కదా, ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటుంది కదా, ఆ కార్డు నెంబర్ ఇక్కడ రాయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్ల పథకం చూద్దాం. ఇల్లు లేని వారికి అర్హులైన కుటుంబానికి వన్ పాయింట్ వన్ ఏంటంటే ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం. మీకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం అనుకోండి, ఇక్కడ టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ రెండోది అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అన్నారు. ఇక్కడ మీ కుటుంబం అమరవీరులకు సంబంధించిన కుటుంబం అయితే మీ కుటుంబంలో ఎవరైనా అమరులు ఉంటే వీరికి టిక్ మార్క్ చేసుకోండి. అమరవీరుల పేర్లు, మీ ఇంట్లో ఎవరైనా అమరులైన ఉంటే వాళ్ళ పేరు ఇక్కడ రాయండి. అమరులైన సంవత్సరం ఉంటుంది కదా, ఏ అదే అంటే వాళ్ళు ఏ సంవత్సరంలో చనిపోయారనే సంవత్సరం ఇక్కడ రాయండి. ఎఫ్ఐఆర్ నెంబర్ అంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఉంటుంది, ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ ఇక్కడ రాసుకోండి. తర్వాత డెత్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, అమరులు అయినారు కదా వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికేట్ నెంబర్ అనేది మీరు ఇక్కడ క్లారిటీగా రాసుకోవాల్సి ఉంటుంది. టూ పాయింట్ టూ ఏంటంటే రెండులోనే టూ పాయింట్ టూ మీరు Telangana ఉద్యమంలో పాల్గొన్నారా లేరా, అవునైతే అవునని ఇక్కడ టిక్ మార్క్ చేయండి, కాదు అయితే కాదు. ఒకవేళ అవునని టిక్ చేశారనుకోండి, సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం, ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ రాయాలి ఇక్కడ, ప్లస్ సంవత్సరం రాసుకోవాలి. ఒకవేళ జైలుకు వెళ్ళించో వాటి వివరాలు, జైలు పేరు రాయాలి ఇక్కడ. నెక్స్ట్ సమ స్థలం, ఆ జైలు ఎక్కడుందో ఆ స్థలం, శిక్ష సంబంధిత వివరాలు అంటే ఎన్ని సంవత్సరాల శిక్ష అనుభవించారో అది ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నారు కదా, వన్ పాయింట్ వన్ చూద్దాం. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం, ఒక నెలలో మీరు ఎన్ని యూనిట్లు యూజ్ చేస్తున్నారు? సున్నా నుంచి వంద యూనిట్లు యూజ్ చేస్తే ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. వంద నుంచి రెండు వందల యూనిట్లు యూజ్ చేస్తే ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. రెండు వందల యూనిట్లు పైన మీరు ఇంట్లో యూజ్ చేస్తే ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. తర్వాత వన్ పాయింట్ టూ గృహ వినియోగానికి విద్యుత్ మీటర్ కనెక్షన్ల సంఖ్య, మీ మీటర్ సంఖ్య ఉంటుంది కదా, ఆ సంఖ్య ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ చేయూత పథకం, చేయూత పథకం కింద నెల నెలకు నాలుగు వే నాలుగు వేలు మరియు దివ్యాంగుల పెన్షన్ రూపాయలు ఆరు వేలు పొందేందుకు కింది వివరం తెలపండి ఇచ్చారు కదా. ప్రస్తుత పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు అవసరం లేదు. ఒకవేళ మీరు ప్రజెంట్ పెన్షన్ పొందుతున్నట్లయితే మీరు దీనికి టిక్ మార్క్ చేయని అవసరం లేదనమాట.
మీరు దివ్యాంగులైతే, అంటే కొత్తగా అప్లై చేసుకునేవారు, మీరు దివ్యాంగులైతే ఇక్కడ టిక్ మార్క్ చేసుకోవాలి. మీకు ఇచ్చే సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీరు దివ్యాంగులని ఎలా డిసైడ్ చేశారో మీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఉంటారు. ఆ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ రాసుకోవాలండి. తర్వాత ఇతరులు, వృద్ధుల, గీత కార్మికుల, డయాలసిస్ బాధితుల, బీడీ కార్మికుల జీవన భృత, ఒంటరి మహిళ జీవన భృత, లేదా వితంతువా మీరు, చేనేత కార్మికుల, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల, ఫైలేరియా బాధితుల, బీడీ టేకేదార్ జీవన భృత. మీరు ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇతరులు ఉన్నారు కదా, ఈ పది ఈ పదిట్లో విద్యా ఏదో మీరు టిక్ చేసుకొని మీరు అప్లై చేసుకోవాలి. మీరు మనకు ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారికి దీనికి ఈ ఓన్లీ చేయూత పథకానికి టిక్ మార్క్ చేయని అవసరం లేదు. ఓకేనా? నెక్స్ట్ జతపరచవలసిన పత్రాలు, అంటే ఈ ఫామ్కి మీరు ఇంకా ఏ జిరాక్సులు పెట్టాలనేది ఇక్కడ ఉంది. ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ ఉండాలి. ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ రెండే అడిగారు. ఇప్పుడు పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవాన్ని ధృవీకరించి మీరు ఇక్కడ సైన్ చేయాలండి. ఒకవేళ మీరు సంతకం పెడితే ఇక్కడ సంతకం పెట్టాలి, లేదా వేలు ముద్ర వేస్తే వేలు ముద్ర ఇక్కడ వేయాలండి ఇట్లా. తర్వాత పేరు, పూర్తి పేరు రాయాలి. తేదీ, ఏ రోజున అప్లై చేస్తున్నారనే తేదీ ఇక్కడ పెట్టి ఉంటే సరిపోతుంది. ఓకేనా? లాస్ట్లో చివరిది ఇలా ఉంటుంది, ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని. మీరు మాత్రం దీన్ని ఫిలప్ చేయొద్దు, ఇది అధికారులు ఫిలప్ చేసుకుంటారు. మీ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ రాసుకొని వాళ్ళు ఇక్కడ సంతకం పెట్టుకుని హోదా పేరు, వాళ్ళు ఏ హోదా అయితే ఏ అధికారి అయితే అధికారి సంతకం పేరు రాసి వాళ్ళు ఒక స్టాంప్ వేసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఫిల్ చేయకండి తెలియని వాళ్ళు. మీరు ఇక్కడ వరకు ఫిల్ చేసి సైన్ చేసి వేలు ముద్ర లేదా వేలు ముద్ర వేసి ఇక్కడ వరకు ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తే ఈ కింది మాత్రం ఫామ్ వాళ్ళు ఫిల్అప్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇదండి ఈ ఫామ్ యొక్క పూర్తి వివరాలు. రేపటి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏదో ఫామ్ తీసుకున్నామా, అప్లై చేసామా హడావుడి చేయకండి, కంగారు పడకండి. ప్రతి డీటెయిల్స్ పక్కన పెట్టుకోండి. ఆధార్ కార్డు, గ్యాస్ కనెక్షన్, ఇంకా రైతులైతే వాళ్ళ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు, కూలీలు అయితే ఉపాధి హామీ యొక్క కార్డు నెంబరు, అమరవీరులు అయితే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని గ్యాదర్ చేసుకోండి దగ్గర పెట్టుకొని. ఒకవేళ మీకు రాయడం రాకపోతే పక్కన ఎవరో ఒకరు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో రాపించండి. స్టడీ పర్సన్స్ కంగారు పడకుండా కూల్గా చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ పథకం అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ పథకం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే నేను డీటెయిల్స్ చక్కగా చెప్పినట్లయితే పది మందికి షేర్ చేయాలని అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.